నెల్లూరు నగరంలోని దొడ్ల కౌసల్యమ్మ ప్రభుత్వ మహిళా కళాశాల నందు రసాయన శాస్త్ర విభాగం ఆధ్వర్యంలో ఏరిస్ ఆగ్రో లిమిటెడ్ సహకారంతో జూలై నాలుగవ తేదీ నుండి భూసార పరీక్షలపై వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా రైతులు తమ మట్టిని పరీక్షించుకోవచ్చని, మట్టి పరీక్ష ద్వారా భూమిలో పోషక విలువల స్థాయిని తెలుసుకుని తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధించవచ్చని తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకోవాలని తెలిపారు.
Hello everyone, we are the students of D K W Government College. We are studying second B S c Chemistry. We thankful to our department for this opportunity, soil analysis.
Hello everyone, మేము D K D K government women's college నుంచి మాట్లాడుతున్నాము and we are we are from second B S c chemistry. So ఇక్కడ ఏరిస్ ఆగ్రో లిమిటెడ్ కంపెనీ వాళ్ళు సాయిల్ అనాలిసిస్ వర్క్షాప్ అనేది స్టార్ట్ చేశారు. అండ్ మేము సాయిల్ శాంపిల్స్, వాళ్ళు కలెక్ట్ చేసిన సాయిల్ శాంపిల్స్ని తీసుకొని కొన్ని టెస్ట్లు చేసామన్నమాట. సో that మేము ఫార్మర్స్కి హెల్ప్ చేయొచ్చు, ఎన్ని మైక్రో న్యూట్రియన్స్ ఉన్నాయి, మ్యాక్రో న్యూట్రియన్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో that వాళ్ళు ఏంటంటే ఏదైతే డెఫిషియెంట్ ఉందో దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటారు, ఏదైతే ఎక్సెస్ ఉందో దాన్ని తగ్గించుకుంటారు. సో దాని ద్వారా దాని ద్వారా వాళ్ళు క్రాప్ని సేవ్ చేయొచ్చు, సాయిల్ని కూడా సేవ్ చేయొచ్చు. ఇలాంటి ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చినందుకు మేము కంపెనీ వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాము, మా ప్రిన్సిపల్ సార్కి thanks చెప్తున్నాము, హెచ్ఓడి సార్ని thanks చెప్తున్నాము, అండ్ డిపార్ట్మెంట్ తరఫున కూడా thanks చెప్తున్నాము. Thank you everyone.